Welcome to Prudvi News. పంటల పండుగ నుండి ప్రజల పండుగగా మారిన మహోత్సవం. కాంగ్రెస్ పార్టీ యువనేత కట్ల చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలలో భాగంగా ముగ్గుల పోటీలు. శేరిలింగంపల్లి నియోజకవర్గం చందానగర్ డివిజన్ వేముకుంట గౌతమి నగర్ శ్రీ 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 మహాలక్ష్మి లలిత పోచమ్మ మందిర ప్రాంగణంలో కాంగ్రెస్ పార్టీ యువనేత కట్ల చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలలో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలలో స్థానిక మహిళలే కాకుండా ఇతర కాలనీలకు చెందిన మహిళలు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నిర్వాహకులు కట్ల చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, తెలుగు ప్రజల జీవన విధానానికి, వ్యవసాయ సంస్కృతికి, ఆధ్యాత్మిక భావనలకు ప్రతీకగా నిలిచే అతిపెద్ద పండుగ సంక్రాంతి. ఇది కేవలం ఓ పండుగ మాత్రమే కాదు, ప్రకృతితో మనిషికి ఉన్న అనుబంధానికి, కష్టానికి ఫలితం దక్కిన ఆనందానికి, కుటుంబ బంధాలకి బలానికి ప్రతిరూపం. తరతరాలుగా కొనసాగుతున్న ఈ మహా పండుగ నేటికి అదే ఉత్సాహంతో, అదే సాంప్రదాయ ఘనతతో జరుపుకుంటూ ఉండడం విశేషం.
థర్డ్ ప్రైజ్ పొందిన అనుష గారికి, మరి స్వాతి గారికి విజయలక్ష్మి మేడం చేత తీసేసి సెకండ్ ప్రైజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. స్వాతి గారు, హార్టీ కంగ్రాచులేషన్స్. మరి ఈ ప్రోగ్రాంలో మీరు సెకండ్ ప్రైజ్ పొందినందుకు.
రండి మీరు 3000.
First prize goes to box number 37, Anjali. Anjali గారు మరి తన వాడిన కాన్సెప్ట్లో మాక్సిమం కలర్స్ అన్ని వాడింది. మరి అలాగే తను ఇచ్చిన కాన్సెప్ట్లో
అన్న, ఇప్పుడు మాట్లాడు.
మరి V Anusha. V Anusha. Leeksha. Anusha లేదా లీక్ష. నెక్స్ట్ మానస. P Sunitha. Manikyam, box number 3, Manikyam.
Deepti Kranti.
Rashmika, Rashmika.
Archana.
Manikyam.
Temple founder Burra Vijayalakshmi గారు.
ఈరోజు శ్రీ లలితా పోచమ్మ దేవాలయం టెంపుల్ వేంకుంట టెంపుల్ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసినందుకు చాలా సంతోషకరం. ఈ ప్రోగ్రాం ప్రతి ప్రతి సంవత్సరం ఇక్కడ ప్రతి పండగను వేంకుంటలో ఒక పండగ వాతావరణంతో సెలబ్రేట్ చేసుకుంటాం. వినాయక చవితే కానీ, నవరాత్రులే కానీ, దసరా, ఏ పండగనైనా వేంకుంట ప్రజలందరూ కలిసి కలిసి కట్టుగా అందరం కలిసి ఇక్కడ పండగలు సెలబ్రేట్ చేసుకుంటుంటాం. అదేవిధంగా తక్కువ సమయం, ఈరోజు సమయం తక్కువ ఉండడం వలన చాలామందిని మేము ఇన్వైట్ చేయలేకపోయినాం. ఎవరు అన్యతగా భావించొద్దు. ఇక్కడికి విచ్చేసిన నా తోటి కాలనీ సభ్యులకు కానీ, నా మిత్ర మండలికి కానీ, అదేవిధంగా ఆలయ కమిటీ ఫౌండర్ రవీందర్ రావు గారికి, గుర్రపు విజయలక్ష్మి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంక్రాంతి వేడుకని ప్రతి కుటుంబం ఇంట్లో సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇదే రోజు సంక్రాంతి వేంకుంటలో ఈ రోజు జరిగిన 77 ముగ్గు పోటీ, 77 మంది ఎవరైతే పార్టిసిపేట్ చేశారో, రేపు వచ్చే సంవత్సరం ఇదే టైంకి 150 మందితోటి ఈ వీధి చివరన, ఆ వీధి చివరన ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు ప్రత్యేకంగా ఆలయ కమిటీ ఫౌండర్, కాలనీ అసోసియేషన్ సభ్యులకి, నా మిత్రమండలికి, నా తోటి కాంగ్రెస్ పార్టీ సభ్యులకి, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు కానీ, మహిళా కాంగ్రెస్ నాయకులకు కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.